హల్లెలూయా. ఈ లోకం తీరుల్లో బ్రతికితే మనము దేవుణ్ణి సంతోషపరచలేము. ఈ లోకంతో స్నేహం, దేవునితో వైరం. ఏ మాయలో బ్రతుకుతున్నాం? ఒక వ్యక్తి వచ్చినాడా, యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చినాడు. అయ్యా అయ్యా, నేను నిత్య రాజ్యానికి వారసుని కావాలంటే ఏం చేయాలయ్యా అని అడిగినాడు. ఆలోచన మంచిది, ఆశ కూడా బాగున్నది. ఏం ఆశ ఉంది? నిత్య రాజ్యానికి, ఆ నిత్య రాజ్య మహిమలో నేను వారసునిగా ఉండాలనే ఆశ చాలా బాగుంది. హల్లెలూయా. నేనేం చేయాలయ్యా అని అడుగుతున్నాడు కదా, తెలుసుకోవాలనే ఆశ కూడా చాలా బాగుంది. ఎందుకు వచ్చినావు చర్చికి? నీ ఆశ మంచిదే, నరకం తప్పాలయ్యా, నరకము నేను తప్పించుకోవాలయ్యా, అగ్ని ఆరని పురుగు చావని ఆ నిత్య నరక శిక్ష నుండి నేను తప్పించబడాలయ్యా. హల్లెలూయా. నిత్య నరక శిక్ష నుండి నేను తప్పించబడాలయ్యా. యుగ యుగాలు నా దేవునితో ఆ నిత్య రాజ్యమహిమలో నేను ఉండాలయ్యా. నరకములోనైతే అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ వేదన, దప్పిక. హల్లెలూయా. పండ్లు కొరుకుట, ఏడుపు, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆకలి దప్పులున్నాయట అక్కడ. ఒక్క చుక్క నీళ్ల కోసం తల్లడిల్లుతున్నారట. అది నాకొద్దయ్యా. మరేం కావాలి? నిత్య రాజ్యమహిమలో సంతోషము కావాలయ్యా, సమాధానము కావాలయ్యా. కన్నీరు లేని, దుఃఖము లేని, ఆకలి దప్పులు లేనే లేని, సూర్యుడు చంద్రుడు అక్కరలేని, దేవుడే వెలుగై ప్రకాశిస్తున్న నిత్య రాజ్యమహిమలో నేను యుగ యుగాలు నేను జీవించాలయ్యా. ఆ నిత్య రాజ్యమహిమకు వారసుని కావాలంటే నేనేం చేయాలయ్యా? ఆశ బాగున్నది కదా. హల్లెలూయా. ఆలోచన కూడా బాగుంది కదా, మంచిదాన్నే వెతుకుతున్నాడు కదా. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, అయ్యా నువ్వు ఆజ్ఞలన్నీ పాటించయ్యా. హల్లెలూయా. దేవుని మాట విను, దేవుని మాటకు లోబడు, దేవుడు ఏం చేయమన్నాడు అది చేయి, దేవుడు చేయొద్దన్నది చేయకు. మంచి మాటనే కదా అది. హల్లెలూయా. ఆయన ఏమన్నాడు తెలుసా? అయ్యా చిన్నప్పటి నుంచి, నా బాల్యం నుంచే, బచ్పన్సే, ఎప్పటి నుంచి అంట? బాల్యము నుంచి నేను వీటన్నిటిని అనుసరిస్తూనే ఉన్నా. నాకు తెలుసు చిన్నప్పటి నుంచి ఆజ్ఞలు అన్ని పాటిస్తున్నా, దశమ భాగం కూడా తీస్తున్నా, వారంలో ఒకరోజు ఉపవాసం కూడా ఉంటున్నా, నేను మంచి భక్తి చేస్తున్నా, సండే సండే అటెండెన్స్ కూడా వేసుకుంటున్నా, అప్పుడప్పుడు చిల్లర మార్చి కానుక కూడా ఇస్తున్నా, అప్పుడప్పుడు తల అప్పగించి ప్రార్థన కూడా చేయించుకుంటున్నా. ఇంకేం కొదువు ఉంది నాకు? హల్లెలూయా. ఒక ఆయన నిలువుటంగి వేసుకొని, తెల్ల బట్టలు వేసుకొని మంచి భక్తి చేసేట ఆయన దేవుని సన్నిధిలో నిలబడి, దేవా కొత్తిమీరలో, పుదీనలో, సదాపాలో, జీలకర్రలో, సోంపులో నీకు దశమభాగం ఇస్తున్నా. జీలకర్ర కింటాలు కింటాలుగా ఉంటారా? కొత్తిమీర ఎంత తెస్తారు?
సోంపు కింటాలు కింటాలు కొంటారా? జీలకర్రలో, కొత్తిమీరలో, పుదీనాలో, సదాపాలో నేను నీకు దశమభాగం ఇస్తున్నా అంటాడు. అంటే చిన్న కట్ట తెచ్చినాడు అనుకో, ఆ లెక్క పెడతాడేమో ఎన్ని ఉన్నాయని, అందులోంచి దశమభాగం. అంటే అంత ప్రేమిస్తున్నా నేను. అయితే వారంలో 2 రోజులు ఉపవాసం కూడా ఉంటున్నానయ్యా, ఏం మేలైంది? అంత భక్తి చెప్తున్నాడు కదా. సరే, యేసు ప్రభు నమ్మిన దగ్గర నుంచి ఎన్ని సండేలు మీరు చర్చికి వచ్చినారు కదా? ప్రతి సండే చర్చికి వస్తున్నారు కదా, మరి ఏం మేలైంది? నేను సండే సండే చర్చికి కూడా వచ్చిన ప్రభా, వర్షం వచ్చినా కూడా తడుచుకుంటూ వచ్చిన ప్రభా, ఫంక్షన్ ఉన్నా కూడా నేను పోకుండా అక్కడ వచ్చిన ప్రభా. హల్లెలూయా. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అని ఆయన అంటున్నాడు. ఆజ్ఞలన్నీ నాకు తెలుసు, దేవుని మాట నాకు తెలుసు, దేవుని సన్నిధి నాకు తెలుసు, ఆజ్ఞలన్నీ నేను పాటిస్తూనే ఉన్నా. హల్లెలూయా. ఏ తప్పు చేయలే, ఏ పాపం చేయలే. ఈయన కూడా ఓ ఎంత భక్తి పరున్నో, నన్ను చూడు, నా అందం చూడు ప్రభా అంటున్నాడు. హల్లెలూయా. మా తాతలు నేతులు తాగినారు, మా మూతులు వాసన చూడండి అంటే ఏముంటుంది? కంపు ఒకటి మిగులుతుంది కదా. ఎప్పుడు చెప్తుంటే కదా, మా చచ్చిపోయిన బర్రె పగిలిపోయిన బుడ్డెడు పాలిచ్చేది అని. బర్రె లేదు అక్కడ, బుడ్డి లేదు కదా. హల్లెలూయా. ఏం మేలవుతుంది? హైదరాబాద్లో అంటారు మతలబ్కి బాత్ కరో అని. పనికొచ్చే మాట ఏమైనా ఉంటే మాట్లాడు, పనికి మాలిన మాటలు ఎందుకు అని అంటారు కదా. మతలబ్కి బాత్ కరో, ఎప్పుడో అయిపోయిన దాని గురించి కాదు. ఓ ప్రభా, నేను కొత్తిమీరలో, పుదీనలో, సదాపాలో నీకు దశంభాగం ఇస్తున్నా, వారంలో 2 రోజులు ఉపవాసం ఉంటున్నా, ఈ పాపి అయిన సుంకరిలాగా నేను లేనంట అంటున్నాడు. ఇంకో మనిషిని ఏం చేస్తున్నాడు? కంపేర్ చేసుకున్నాడు. ఆయనలాగా నేను లేను, నేను చూడు ఎంత భక్తిగా ఉన్నా, ఎంత బాగున్నా. హల్లెలూయా. ఇంటి కప్పు కూడా దాటలే ఆ మాటలు, ఆ ప్రార్థన. హల్లెలూయా. ఆ పాపి అయిన ఆ సుంకరి ఆకాశము తట్టు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ, పాపినైనా నన్ను క్షమించు ప్రభువా. హల్లెలూయా. పరలోకంలో స్వరం వినబడ్డదంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పాపినైనా నన్ను క్షమించు ప్రభువా, నీ రక్తముతో నన్ను కడుగు ప్రభువా. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. ఏ ప్రార్థన వినబడింది పరలోకంలో? తన్ను తాను తగ్గించుకుని ఆకాశము తట్టు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ గుండె చింపుకొని పాప క్షమాపణ అడిగిన ఆ మొర, గుండె చింపుకొని పెట్టిన ఆ మొర పరలోకంలో ప్రతిధ్వనించిందట. హల్లెలూయా. హిజ్కియా గోడ తట్టు ముఖము తిప్పుకొని, అయ్యా నీ సన్నిధిలో నేను యథార్థంగా నేను ఎట్లు నడుచుకుంటున్నావు, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా.
నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకున్నాను యథార్థముగా. హల్లెలూయా. ఆ ప్రార్థనకి వెంటనే ప్రత్యుత్తరం వచ్చింది. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను ఆలకించి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వర్తమానము తెచ్చిన, చావు కబురు తెచ్చిన ప్రవక్తనే, నువ్వు మరణమవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చావు కబురు తెచ్చిన ప్రవక్తనే మరలగా జీవము కొరకైన శుభవార్త తీసుకొని వస్తున్నాడు. హలో, నువ్వు చనిపోవు, ఎందుకు తెలుసా? నీవు కన్నీళ్లు విడుచుట ఆయన చూసినాడు, నీ ప్రార్థన ఆయన ఆలకించినాడు. ఎవరైతే తమ్ము తాము తగ్గించుకొని తమ పాపాలు ఒప్పుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారో విధేయత కలిగి వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వారి ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరం ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కూడా అన్నాడు, అయ్యా నిత్య జీవానికి వారసుని కావాలంటే నేనేం చేయాలి? ఓకే, చిన్నప్పటి నుంచి నేను వీటన్నిటినీ ఆజ్ఞలన్నీ పాటిస్తూనే ఉన్నా, ఇంకా నాకేం కొదువా అని అంటున్నాడు. కానీ దేవుడు ఏమన్నాడో తెలుసా? అయినను నీకొకటి కొదువగా ఉంది, నీకొక్కటి కొదువ ఉంది. ఏంటో తెలుసా కొదువ? నీకు కలిగినవన్నీ అమ్మేసేయి. ఏం చేయాలంట? నీకు కలిగినవన్నీ అమ్మేసేయి, బీదలకు పంచేసేయి, నీవు వచ్చి నన్ను వెంబడించు. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకు పంచేసి నువ్వు వచ్చి నన్ను వెంబడించు. దేవునికి స్తోత్రం. అంటే ఏమన్నట్టు? నువ్వు ఏదైతే ఉన్నదని అతిశయపడుతున్నావో, నాకు ఇది ఉంది, నాకు కలిగింది అని దేన్ని బట్టి అయితే నువ్వు అతిశయపడుతున్నావో అది నువ్వు పక్కన పెట్టేసేయి. హల్లెలూయా.